కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం కైలాష్ హిల్స్ కాలనీలో వినాయకుడి ఉత్సవాలు ఎనిమిదేళ్లుగా ఘనంగా జరుగుతున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన ఈ ఉత్సవాలను కైలాష్ హిల్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వాసాల సాయి తేజ మాట్లాడుతూ, మేము ఎన్ని ఆటంకాలు ఎదురైనా వినాయకుడిపై ఉన్న భక్తి శ్రద్ధతో ఉత్సవాలను నిరంతరంగా కొనసాగిస్తున్నామని తెలిపారు. ఉత్సవాల కారణంగా కాలనీ పెద్దల సహకారంతో విగ్రహం, అన్నదానం, షెడ్డు ఏర్పాటు చేయగా యువత ముందుండి పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహణ బాధ్యతలను చేపడుతున్నారు. శృందన్ రెడ్డి, కార్తిక్ తేజ్, చరణ్, అభి, నవీన్, చిన్నసాయి, రోహిత్, చిన్నసాయి, శివ, ప్రవీణ్ రెడ్డి, రాకేష్ తదితరులు ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు. మాకు ఎల్లప్పుడూ అండగా నిలిచే పెద్దలకు కృతజ్ఞతలు. వారు ఎప్పటికీ ఇలాగే మా వెంటే ఉండి ప్రోత్సహించాలని కోరుకుంటున్నామని యూత్ అసోసియేషన్ సభ్యులు పేర్కొన్నారు.
నమస్తే అందరికీ. ఈరోజు మనం మహాదేవపురంలో ఉన్న కైలాష్ హిల్స్ ప్రాంతానికి వచ్చేసాము. రోడ్ నెంబర్ వన్లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని పండుగ నిర్వహిస్తున్నారు. వాసాల సాయితేజ గారితో ఒక్కసారి మనం మాట్లాడి వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్, వాసాల సాయితేజ గారు.
నమస్తే నమస్తే అండి అందరికీ, TejNewsకి స్వాగతం. మేము గత ఎయిట్ ఇయర్స్ నుంచి మేము వినాయకుడిని ఉత్సవాలు జరుపుతాం. వినాయకుడు అంటే మాకు చాలా ఇష్టం, భక్తి. మేము ఏ ఆపదలో ఉన్నా, ఏ ఆటంకాలు ఉన్నా మేము ఈ ఫెస్టివల్ అనేది మేము పోగొట్టుకు జరుపుకుంటాము. మేము టూ థౌజండ్ ఎయిటీన్లోనే కైలాష్ హిల్స్ యూత్ అసోసియేషన్ అని చెప్పి పే నేమ్ పెట్టడం జరిగింది. మా యూత్ అసోసియేషన్ మొత్తం మా ఎయిట్ టెన్ మెంబర్స్ ఉంటాం. మా పిల్లలు మేమందరం కలిసి చేయడం జరుగుతుంది. మేమందరం మేమందరం సపోర్టు, మా అందరం కలిసి మేము ముందుకు వచ్చి చేయడం జరుగుతుంది. మా పిల్లల మా యూత్ అసోసియేషన్ మెంబర్స్ నేమ్స్ వచ్చేసి సృందను, కార్తిక్ తేజు, చరణు, అభి, మన చిన్న నవీను, సాయి, రోహిత్, ఇట్లా మేము ఒక టెన్ మెంబర్స్, శివ, ప్రవీణు, రాకేష్, వీళ్ళందరం కలిసి మేము ముందుకొచ్చి పెట్టడం జరుగుతుంది. ఈ ఈ ఇయర్ కూడా మేము ఉన్న ఉన్న నెంబర్స్తోనే ముందుకొచ్చి పెట్టడం జరిగింది. మేము చందాలు అనేది చెయ్యము. ఓన్లీ పెద్ద పెద్దవాళ్ళ దగ్గర దాతలను మేము ఆడ ముందుకు పిలుచుకొని చేయడం జరుగుతుంది అంతే. ఇంకేమున్నా మా యూత్ అసోసియేషన్ నుంచి మేము ముందుకు వచ్చి చేసుకుంటాము. ఇక దాతలు ఒక ఫైవ్ సిక్స్ నెంబర్స్ ఉన్నారు. ప్రతి ఇయర్ వాళ్ళు మాకు చంద రూపంలో కానీ, విగ్రహం రూపంలో కానీ, షెడ్ రూపంలో కానీ, అన్నదానం రూపంలో కానీ మాకు చేస్తారు. వాళ్ళు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ మా యూత్ని ఎంకరేజ్ చేస్తూ మా యూత్ని ముందుకు తీసుకొచ్చి మమ్మల్ని ఎన్నో ఇంకా భవిష్యత్తులో మాకు మా వెనకాల ఉండి మాకు నడిపించాలని ఆ పెద్దవాళ్ళకు కూడా మేము కోరుకుంటున్నాము. మాకు ఎవరు సపోర్ట్ చేసి దాతలు అంటే దాతలు అంటే చందపరంగా మాకు ప్రతి ఇయర్ ఒకరు చందపరంగా చూపిస్తారు, ఒకరు వినాయకుని పరంగా వస్తారు, ఒకరు అన్నదాత పరంగా వస్తారు, ఒకరు షెడ్ పరంగా ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ మా యూత్కి సపోర్ట్ చేస్తూ ఇంకా మాకు ఎప్పుడు ఇంకెన్నెన్నో ప్రోగ్రామ్స్ చేపించి మాతోని ముందుకు తీసుకొచ్చి మాకు ఎప్పుడు మా వెనకాల ఉండి మా యూత్ని ముందుకు జరపాలని మేము కోరుకుంటూ, కోరుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగే పెడతాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా సెలబ్రేషన్ చేద్దామని మా కోరిక. ఈ ఇయర్ కూడా చాలా బాగా చేశాము, చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తాము. ఎప్పుడు ఈ పెద్దవాళ్ళ ఆశీస్సులు మాకు ఎప్పటికి ఉండి, ఎప్పుడు ఇప్పుడు మాకు ఎవరు సపోర్ట్ చేశారో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కూడా మాకు సపోర్ట్ చేస్తూ మేము కోరుకుంటున్నాం. మా యూత్ అసోసియేషన్ పిల్లలు కూడా ఈ ఇయర్ ఎట్లా మాకు హెల్ప్ ఉన్నారో హెల్ప్ఫుల్గా ఎప్పటికీ మీరు ఉండి మనం ఎప్పటికీ ఇలా చేయాలని కోరుకుంటున్నాను. మీ thank you అందరికీ, పెద్దవాళ్ళకి మా యూత్ అసోసియేషన్ తరపున thank you. మా యూత్ ఉన్న మెంబర్స్కి కూడా అందరికీ thank you so much. అందరికీ thank you. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
లోపలికి వెళ్ళండి.